నిజాంపేట మండల కేంద్రంలోని శ్రీ హనుమాన్ దేవాలయంలో శుక్రవారం గ్రామ మహిళల ఆధ్వర్యంలో 6500 పార్థివ లింగాలను తయారు చేసి అమ్మవారి రూపంలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా భూంపల్లి గ్రామానికి చెందిన జయరాములు కాశీ నుండి తీసుకువచ్చిన పుట్టమన్ను మా గ్రామానికి పంపించడంతో వారం రోజుల నుండి గ్రామ మహిళలందరూ పార్థివ లింగాలను తయారు చేశామన్నారు. ఈ పార్థివ లింగాలను కాశీలోని విశ్వనాథ సేవలో ప్రత్యేక పూజలు చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీటీసీ లహరిరెడ్డి, జ్యోతి, చీకోటి వినోద, శోభ, రజిత, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. ఉమా పార్థివ లింగాలు చేయడానికి మన దగ్గరికి ప్రతి ఒక్క గ్రామానికి కూడా కాశీ నుండి మనకి పుట్టమన్ని వారు పంపిస్తున్నారు. పుట్టమన్ని తీసుకొచ్చి మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ కూడా. మేము ఇక్కడ నిజాంపేట వాస్తవులు అందరం కలిసి, మహిళా మండలం అందరం కలిసి కూడా ఇక్కడ పార్థివ లింగాలు చేశాము.
గత వారం రోజుల నుంచి.
గత వారం.